హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే ఇప్పుడు మీకు కనబడుతుంది కదా ఉల్లికోడు, దీన్నే రాగి గొట్టం అంటారు. ఇంగ్లీష్లో ఆనియన్ షూటు, సిల్వర్ షూటు, చాలా రకాల పేర్లు ఉంటాయి. అయితే మనం ఏంటంటే ఈ ఉల్లికోడు రావడానికి కరెక్ట్ సీజన్ టైంకు నాటేయకపోవడం, నారు పోయకపోవడం వల్ల ఇలా అవుతుంది అనుకుంటాం. కాకపోతే దీనికి ఒక పెద్ద అదేంటిది వెనకదికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. అందరికీ తెలిసింది, చాలామంది తెలియదు, కొంతమంది తెలుసు. అది ఏంటంటే అది ఒక కీటకం, అది ఒక ఇన్సెక్టిసైడ్ వల్లనే ఉల్లికోడు వస్తుంది. దాని పేరు ఏంటంటే గాల్ మిడ్జ్. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఈ విధంగా ఉంటుంది, చిన్నగా ఈగ లెక్కనే ఉంటుంది, ఈగ జాతికి చెందిందే కీటకం ఇది. దీనివల్లనే ఈ ఉల్లికోడ వస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే నాటేసినాక మనకు పిలకలు పెడతాయి కదా, పిలకలు పెట్టే టైం 30 to 20-30 డేస్లో ఇది అటాక్ చేసి ఆ దుంపను ఖరాబ్ చేస్తుంది. అందువల్లనే ఈ విధంగా వస్తుంది. అయితే ఇది ఏంటంటే గుడ్లు పెడుతుంది. ఇది ఆకు కింద 5 నుంచి 10, 6 గుడ్ల వరకు. దీని లైఫ్ టైం మొత్తం 400 గుడ్లు పెడుతుంది తెలుసా ఒకటి. ఇదేంటంటే మార్నింగ్ ఈవినింగ్ పడుకుంటుంది, నైట్ 6 గంటలకు కరెక్ట్ అటాక్ చేస్తుంది. ఇక నైట్ 6 నుంచి నైట్ 10 దాకా ఆ టైంలో ఇక అటాక్ చేసి ఆ పొలాన్ని మొత్తం నాశనం చేస్తుంది. ఇది భూమిలో నుంచి వస్తుంది అనుకుంటారు, లేట్గా చేసినా కదా ఇది భూమిలో నుంచి వస్తుంది అనుకుంటారు, కానీ అది అట్లా కరెక్ట్ కాదు. దీని లార్వాల వల్లనే ఇట్లా అవుతుంది. అయితే దీనికి మందు లేదంటే ఉన్నది. ఏం మందు అంటే మనం చెప్పుడు కాదు, మనకు అగ్రికల్చర్కి ఏంటంటే సెంట్రల్ ఇన్సెక్టిసైడ్ బోర్డు అని ఉంటుంది. ఆ బోర్డు వాళ్ళు ఏం చెప్పారంటే దీనికి 2 రకాల గ్రాన్యువల్స్ ఉంటాయి, స్ప్రే లిక్విడ్ రూపంలో కూడా ఉంటుంది. మెయిన్గా టెక్నికల్ ఫార్ములా ఏంటంటే fipronil 5% SC. ఇది ఏంటంటే ఒక ఎకరానికి 600 ml దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ గాల్మిడ్జ్ సంబంధించిన ఈగ జాతిని దీన్ని కంట్రోల్ చేయవచ్చు. దీంతో పాటుగా కార్బోఫ్యూరాన్ 25 EC 400 ml ఎకరానికి. దీంతో పాటుగా గ్రాన్యువల్స్ వచ్చేసి ఫిప్రోనిల్ 0.3 గ్రామ్స్, ఇది కూడా చేసుకోవచ్చు, గ్రాన్యువల్ చల్లుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి 10 కిలోలు దాకా చల్లుకోవచ్చు. మళ్ళీ ఫిప్రోనిల్ 0.6, ఇది కూడా 4 kgs for acre. ఇంకా కార్బోఫ్యూరాన్ 3% ఎకరాకు 1 to 10 kgs, అంటే 5 to 10 kgs. ఇది కాకుండా క్లోరోఫైరిపాస్ 10%, ఇది కూడా 5 నుంచి 10 కిలోల వరకు చల్లుకున్నట్లయితే గ్రాన్యువల్స్ ఈ ఉల్లికోడు రాగి గొట్టం సమస్యను చాలా వరకు అధిగమించవచ్చు. నేను కూడా ఏంటంటే మాకు ఈ ప్రాబ్లం వచ్చినాకనే దీని గురించి రీసెర్చ్ చేసినాక ఇన్ని రకాల ఉన్నాయి అంటే ఇక నెక్స్ట్ టైం అన్నది అటాక్ కాకుండా ఉండాలి కదా. ఇప్పుడంటే అటాక్ అయింది, పోయింది, సగం పోయింది, సగం దుంప పోయింది. నెక్స్ట్ టైం కూడా ఇది రాకుండా ఉండడానికి దీన్ని యూజ్ చేద్దాం అనుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ఫిప్రోనిల్ కావచ్చు, కార్బోఫ్యూరాన్ కావచ్చు, ఈ గుళికలు కావచ్చు, గ్రాన్యువల్స్ అవి స్ప్రే కూడా చేసుకున్నట్లయితే ఈ ఉల్లికోడు సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి వెళ్ళిపోతుంది. Thank you for watching.